ఓం అందరూ నమస్కారం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఇప్పుడు ఒక చిన్న రాముల వారి మీద ఒక చిన్న పద్యం చెప్తాను. శ్రీరామచారు తులసీదళధామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. ఉపాధ్యాయులు వారు పిల్లలకి పద్యం చెప్పారు రాములు వారి గురించి. రాములు వారు చాలా అందంగా ఉంటారు. ఆయన యొక్క అందం చెప్పడానికి వీల్లేదు. అటువంటి రాములు వారు తులసి దళం దళం మాల వేసుకోగానేట చాలా అందం వచ్చిందిట. మూడు లోకాల వాళ్ళు ఆయన్ని చూసి ఎంతో మురిసిపోయారట. ఆహా, అందం ఏమిటి, ఆ ఇదేమిటి, ఆ వీరత్వం ఏమిటి, ఆయన ఎంతో మంది రాక్షసులను చంపి చాలా వీరుడై అందంగా ఉండేవాడు, వీరుడు. తర్వాత ప్రజలందరికీ కూడా ఆయన అంటే ఎంతో భక్తి అని అని లోకాలు కూడా ఆయన చూసి మురిసిపోయారు. ఇలాగా పద్యం పిల్లలకు చెప్పారు. చెప్పినది, ఒరే రేపు ఇన్స్పెక్టర్ గారు వస్తారు, మిమ్మల్ని పద్యం అడుగుతారు, చక్కగా మీరు చెప్పాలి, తెలిసిందా, నేను చెప్పినట్టుగా మంచిగా చెప్పండి అని. అలాగే పంతులు గారు, మేమంతా బాగా చెప్తాము అని అన్నారు. అన్నాక ఆ మర్నాడు ఇన్స్పెక్టర్ గారు వచ్చారు. వచ్చాక ఆఖరి బెంచ్లో కూర్చున్న శేఖర్, నువ్వు చెప్పు పద్యం అన్నాడు. ఆఖరి బెంచ్లో కూర్చున్న అబ్బాయి లేచి ఓ అని, అబ్బా ఆ పద్యం ఏమిటండి, ఎంత సుందరమైన పద్యము. శ్రీరాములు వారు తులసి దళాలు వేసుకుని చారు కాచుకున్నారండి. చారు కాచుకుని ఆ చారు తాగేసరికి ఆయనకి ఎంతో బలం వచ్చేసింది. బలం వచ్చేసేసి రాక్షసులను చంపేశాడు. ఆయన యొక్క బలం చెప్పలేము. అదంతా ఏంటంటే ఆ తులసి దళాల చారు మహత్యం అని చెప్పాడు. చెప్పాక ఇన్స్పెక్టర్ గారు విని సరే అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక వెళ్ళిపోయాక ఏంట్రా అలా చెప్పావు పద్యం, నేనేమో అలా చెప్తే నువ్వు చ తులసి దళాలు చారు తాగాడన్నావేంటి అంటే, లేదు మాస్టారు, వెరైటీగా చెప్పాలి కదా, ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, అందరూ ఒకలా చెప్తే ఏం బాగుంటుంది, నేను వెరైటీగా చెప్పాను అన్నాడు. అప్పుడు ఏమంటాడు మాస్టారు? అది నమస్కారం అందరికీ, ధన్యవాదాలు.